newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా Pathapatnam police circle inspector N Sai హెచ్చరిక. వాహన చోదకులు హెల్మెట్ లేకున్నా, మైనర్లు మరియు లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపిన, శబ్ద కాలుష్యం కలిగించే సైలెన్సర్లు వాడిన, ఇన్సూరెన్స్ లేకున్నా మరియు మద్యం సేవించి వాహనాలు నడిపిన కఠినంగా వ్యవహరిస్తాను అని తెలియజేశారు.
ఎన్ సాయి pathapatnam సిఐ అండి. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో మేము ఏంటంటే pathapatnam అలాగే మెళియాపుట్టి మండల ప్రజలకు శ్రీకాకుళం జిల్లా పోలీస్ తరఫున విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ సమ్మర్ హాలిడేస్ కాకుండా మిగతా జనరల్ డేస్లో కూడాను ఈ వాహనదారులు ఎవరైతే వాహనాన్ని చోదకులు డ్రైవింగ్ చేస్తారో వాళ్ళందరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలండి. అలాగే ప్రతి డ్రైవర్ కూడాను లైసెన్స్ చేయించుకోవాలన్నమాట. అలాగే లై ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడాను ప్రతి వెహికల్కు తప్పనిసరి. ఆ తల్లిదండ్రులకి ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఈ సమ్మర్ సీజన్ కానీ పిల్లల వాళ్ళు స్కూల్స్ కాలేజీ నుండి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి తప్పకుండా లైసెన్స్ ఉండేలా చూసుకోవాలి. లేదంటే మైనర్లకి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వద్దు. ఏదో పిల్లలకి సరదాకే ఇచ్చినప్పటికీ జరగకూడదు ఏమైనా యాక్సిడెంట్ జరిగి వాళ్ళకి ఏదైనా లాస్ జరిగితే, ఒక ఏదైనా పార్ట్ కానీ లేకపోతే లైఫ్ కానీ జరిగితే అదంతా మనం జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. అందుకే పేరెంట్స్కి ముఖ్యంగా తల్లిదండ్రులకి అడ్వైజ్ చేస్తున్నాం ఏంటంటే అది లీగల్ యాక్షన్ చూడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. దయచేసి మీరు మైనర్స్కి ఏదైతే ఏ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉంటారో వాళ్ళకి మీ వాహనాలు ఇవ్వద్దని సరదా గురించి కానీ ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్సే లైసెన్స్ చేసుకున్న తర్వాత ఇవ్వడం మంచిదండి. ఎందుకంటే ఈ లాస్ట్ రెండు వేల ఇరవై మూడు సీజన్లో కేవలం హెల్మెట్ లేకుండానే నూట నలభై మూడు మంది చనిపోయారండి. దానికి అనవసరంగా నూట నలభై మూడు ప్రాణాలు అంటే దానికి మనందరం సొసైటీలో రెస్పాన్స్ వహించాలి. కాబట్టి వాహనదారుడు ఎవరైనా కానీ బండి రోడ్డు మీదకి వచ్చిందంటే పక్కా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే, లైసెన్స్ కలిగి ఉండాలి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ లేకపోతే కొన్నిసార్లు అవతల పక్క ఇంజూరీకి కూడా మనం నష్టపరిహారం చెల్లించలేని పరిస్థితి, వాళ్ళు కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్కి అయిన ఖర్చులు చెల్లించుకోలేని. అదే ఇన్సూరెన్స్ ప్రాపర్గా మన బండికి చేయించుకొని మనం లైసెన్స్ కలిగి ఉంటే వాళ్ళకి హెల్ప్ చేసినట్లు అవుతుంది. అది లీగల్ యాక్షన్ కూడా చాలా సివియర్గా ఉంటుందన్నమాట. ముఖ్యంగా యువతకి అడ్వైజ్ ఏంటంటే ఏదైనా సైలెన్సర్, మోడిఫైడ్ సైలెన్సర్స్ యూజ్ చేయకూడదండి, సీరియస్ అఫెన్స్. ఎందుకంటే మన సరదాల గురించి పొల్యూషన్ చేసి ఇతర పబ్లిక్ రోడ్ల మీద వెళ్ళే ఇతర పబ్లిక్ ఎటువంటి డిస్టర్బెన్స్ కలగకూడదు. అదే హాస్పిటల్స్ దగ్గర, స్కూల్స్, ఎడ్యుకేషన్ అనేది పెద్ద సౌండ్స్ చేయకూడదు. అందుకే ఎటువంటి ఈ మోడిఫైడ్ కంపెనీ ఇచ్చిన సైలెన్సర్ కాకుండా మోడిఫైడ్ సైలెన్సర్ ఉంటే వాటి మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఆ బళ్ళు వాహనాల చట్టం ప్రకారము సీజ్ చేయబడతాయి, legal action according to M V act తీసుకోబడుతుందండి. అందుకే దయచేసి ప్రజలందరూ ఈ వాహనదారులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు కూడా అడ్వైజ్ చేసి పోలీసు వారికి సహకరించి మనం సేఫ్ జర్నీ, మెయిన్ ఏంటంటే సేఫ్ జర్నీ, వేగం కన్నా ప్రాణం మిన్న అనే నినాదంతో మనం సేఫ్గా ఎలాగైతే ఇంటి నుంచి బయటకు వచ్చామో ఆ విధంగానే ఇంటికి చేరాలని దీనికి అందరూ అన్ని వర్గాల ప్రజలందరూ పోలీసు వారికి సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.